హాయ్ అండి, పల్లెటూరు స్టైల్లో చక్రాలు చేసే విధానం చూపిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో పల్లెటూరు స్టైల్లో చక్రాలు కట్టెల పొయ్యి మీద ఎలా చేస్తారో మీకు చూపించబోతున్నాను. 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను, బౌల్లో కలుపుకోవటానికి వీలుగా. ఆ బియ్య పిండి కేజీకి మనం దాంట్లో ఏమేమి, ఓన్లీ బియ్య పిండేనండి దాంట్లో వేసింది. బియ్య పిండి వేస్తే బాగా కరకరలాడుతా క్రిస్పీగా మనకి చాలా బాగా వస్తాయి. ఆ పిండిలో స్పూన్ పసుపు, చారెడు నువ్వులు ఎక్కువగా వేస్తే కాల్షియం అందుతుంది, చక్రాలు మరింత టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి దాంట్లోకి రుచికి సరిపడా కారం 1 స్పూను మంట కారం అయితే సరిపోతుంది. 1 స్పూను కారం, ఇంకా దానికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని బాగా కలయి పెట్టుకోవాలి. పొడి పిండిలోనే ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం హాట్ వాటర్తో పిండి కలుపుతున్నామండి. హాట్ వాటర్తో కలిపితే బాగా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ మనకు చక్రాలు అయితే వస్తాయి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి మన పెద్దవాళ్ళు కట్టెల పొయ్యి మీదే అన్ని రకాల వంటకాలు అయితే చేసేవారు. కష్టమైనా కానీ తొందరగా అవుతాయి, ఆరోగ్యకరంగా ఉంటాం. అందుకని దీంట్లో వేడి నీళ్ళు పోసి కలుపుతున్నాను. కొత్తగా చేసేవాళ్ళు అయితే గంటెను ఉపయోగించండి, నాకు అలవాటే కాబట్టి నేను చేతితో కలుపుతున్నాను. ఇట్లా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకొని అంతలోకే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. మరి కట్టెల పొయ్యి మీద చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కిరోసిన్ అయితే దొరకట్లేదు. రూరల్లో ఏం చేస్తారంటే ఆయిల్ ప్యాకెట్లు, లగేజీ కవర్లు, కొబ్బరి చెప్పులు ఇవన్నీ స్టోర్ చేసుకొని పొయ్యి ముట్టించేటప్పుడల్లా ఒక ఆయిల్ ప్యాకెట్ వేసి అగ్గిపుల్ల గీయగానే కట్టెల మీద వేస్తే బాగా మండుతుంది. కిరోసిన్తో పని లేకుండా ఈ ట్రిక్ ఉపయోగించి చేస్తారు. చాలా బాగా తొందరగా మండుకుంటుంది. ఇదివరకు వేరే ఇంటికి వెళ్ళి ఒక క్లాత్లో నిప్పు కణుకు వేసుకొని వచ్చి మన పొయ్యి ముట్టించుకునేవాళ్ళు.
వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
మన పొయ్యి నుండి ఇంకొకళ్ళు, ఇంకొకరి పొయ్యి నుండి ఇంకొకళ్ళు, ఇట్లాగా మన అమ్మమ్మల నాయనమ్మల కాలంలో ఇట్లా.
Thank you for watching. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని చూస్తూ ఉండండి.